నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. నెల్లూరు జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు రాపూరు మద్దెలమడుగు సెంటర్లో పోలీసులు నిర్వహిస్తున్న తనిఖీల్లో బిల్లులు లేకుండా తరలిస్తున్న మూడు లక్షల యాభై వేల రూపాయలను ఎస్ఐ మాల్యాద్రి తన సిబ్బందితో కలిసి పట్టుకున్నారు అని సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం మీడియా సమావేశం నిర్వహించారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, శ్రీనివాసరావు విజయవాడ నుండి రాజంపేటకు ఆధారాలు లేకుండా తరలిస్తున్న మూడు లక్షల యాభై వేల రూపాయలను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. బిల్లులు లేకుండా నగదు బదిలీ చేసే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని హెచ్చరించారు.
మిత్రులందరికీ కూడా ధన్యవాదాలండి. ఆ, మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి తిరుమలేశ్వర రెడ్డి సార్ యొక్క ఆదేశాల మేరకు మరియు ఆత్మకూరు డిఎస్పీ అయినటువంటి కోటారెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలో మనకి రాపూరు మద్దెలమడుగు సెంటర్లో పోలీస్ చెక్ పోస్ట్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇది ఎప్పటి నుంచో కూడా మనం రన్ చేస్తా ఉన్నాము. ఈ ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూ సంబంధించి దాన్ని కొద్దిగా స్టాఫ్ను కూడా స్ట్రెంథనింగ్ చేసి అక్కడ చెకింగ్ అనేది డైలీ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ చెకింగ్ లో భాగంగా ఈరోజు ఉదయం సుమారుగా ఆ, తొమ్మిదిన్నర నుంచి పది గంటల మధ్యలో రాపూర్ ఎస్ఐ వాళ్ళ సిబ్బంది అక్కడ వెహికల్స్ ని ఆ, తనిఖీలో భాగంగా చెక్ చేస్తా ఉన్నప్పుడు ఒక పర్సన్ దగ్గర నుంచి మనం మూడున్నర లక్షలు అనేది స్వాధీనం చేసుకోవడం అనేది జరిగింది. ఆ పర్సన్ పేరు వచ్చి శ్రీనివాసరావు అని. అతను నివాసం వచ్చి విజయవాడలో ఉంటాడు. రాజంపేటలో వేరే బిజినెస్ పని మీద నేను వెళ్తున్నాను, దానికి నిమిత్తం డబ్బులు తీసుకొని వెళ్తున్నాను అనేది అతను చెప్పడం అనేది జరిగింది. మేము అక్కడ ఇమ్మీడియట్ గా మధ్యవర్తుల్ని పిలిపించేసుకొని మధ్యవర్తుల సమక్షంలో అతని దగ్గర నుంచి మీ దగ్గర ఎంత డబ్బు ఉందో చూపిండి అంటే అతను ఒక కవర్లో నుంచి డబ్బులు తీయడం అనేది జరిగింది. తీసి మధ్యవర్తుల సమక్షంలోనే మొత్తం చూస్తే అవి మొత్తం కూడా ఐదు వందల నోట్లు అయి ఉండి ఏ ఏడు కట్టలుగా ఉన్నాయి. ఎంత డబ్బు అని అంటే మూడు ల- మూడున్నర లక్షలు అనేది అతను చెప్పడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ క్షణంలో మీ దగ్గర ఏమైనా బిల్లులు ఉన్నాయా అంటే నా దగ్గర ఇప్పుడైతే బిల్లులు లేవు సార్ అనే ఆ యొక్క కం అతను చెప్పడం అనేది జరిగింది. సరే, ఆ, బిల్లులు యాజ్ ఆఫ్ now ప్రస్తుతం బిల్లులు లేని కారణంగా ఈ డబ్బుని మేము తదుపరి దర్యాప్తు నిమిత్తం స్వాధీనం చేసుకోవడం అనేది. మరియు దీనికి ఈ డబ్బుకు సంబంధించి ఆ, మన ప్రజలందరికీ కూడా ఆ, చెప్పేది ఏంటంటే ఈ యొక్క ఎలక్షన్ పాయింట్ ఆఫ్ టైంలో ఇల్లీగల్ గా డబ్బులు గనక రవాణా చేసినట్లయితే చాలా ఇబ్బందులకు గురవుతారు. మీరు గనక డబ్బులు ట్రావెల్ చేసుకునేటప్పుడు ఆ, ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి బిల్లులు అన్నీ కూడా దగ్గర పెట్టుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. లేని పక్షంలో ఆ డబ్బునంతా కూడా సీజ్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, ఎలక్షన్ టైంలో డబ్బులు ఎక్కువ క్యారీ చేయకూడదు. ఒకవేళ చేయవలసిన పరిస్థితి కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా దానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఒరిజినల్ బిల్స్ అన్ని కూడా దగ్గర పెట్టుకుంటే ఒకవేళ మీ డబ్బులు పట్టుకున్నా సరే ఇమీడియట్ గా చెక్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది.
చేసి ఇతని డబ్బును అతనికి హ్యాండ్ ఓవర్ చేసి అతని దగ్గర ఒక రిసిప్ట్ తీసుకొని ఈ యొక్క కేసును అనేది క్లోజ్ చేయడం అనేది జరుగుతుంది. Thank you.